మియా జాకీ మామిడి పళ్ళు ఇది కేజీ 2,50,000 రూపాయలు. ఈ మొక్కలను ఖమ్మం రైతులు కూడా సాగు చేస్తున్నారు. అంటే తెలంగాణలోకి 2,50,000 రూపాయలు ఖరీదు చేసే మియా జాకీ రకం మామిడి పళ్ళు వచ్చాయి. అంటే తెలంగాణలోని ఖమ్మం జిల్లాలోని రూరల్ మండలం బార్గగూడెంలోని శ్రీ సిటీలో ప్రముఖ వ్యాపారి రైతు గరికపాటి వెంకట్రావు ఆయన మియా జాకీ మామిడి మొక్కలను విదేశాల నుంచి తీసుకొచ్చి తన వ్యవసాయ క్షేత్రం సాగు చేయగా ప్రస్తుతం ఆ చెట్లు కాయలు వచ్చాయి. 2020లోని కరోనా సమయంలో జపాన్ నుంచి మియాజాకి రకానికి చెందిన 17 మామిడి మొక్కలను ఒక్కొక్క దానికి 10,000 పెట్టి తెప్పించారు ఆయన. అందులో 10 చెట్లు మాత్రమే బతికాయి. 3 ఏళ్ళ తర్వాత అవి కోతకు వచ్చాయి. అంటే 2020లో తెస్తే 3 సంవత్సరాల కోతకు వచ్చాయి. అంటే 2023లోని గత సంవత్సరంలోని ఒక్కో చెట్టుకి 10 కాయలే కాసాయి. ఈ ఏడాది ఒక్కో చెట్టుకి 20 నుంచి 30 కాయలు కాసాయి. ఈ రకం మామిడికాయలు మార్కెట్లో మంచి ధర ఉండటంతో ఈ ఏడాదిలో మరో 60 మొక్కలు తీసుకొచ్చి సాగు చేస్తున్నారు. మియా జాకి మామిడి పంటకు జపాన్లో మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో తమ తోటలో కాసిన కాయలను ఆ దేశానికి ఎగుమతి చేసే యోచనలో ఉన్నారు ఈయన. అంటే ఇది జపాన్కి ఎగుమతి చేద్దాం అనుకుంటున్నారు అనమాట ఈ మొక్కల నుంచి వచ్చే కాయలు. ఎందుకంటే అక్కడ మంచి డిమాండ్ ఉంది ఈ మామిడికాయకి మియాజాకి. ఇక్కడ కేజీ 2,50,000 రూపాయలు అటు ఇచ్చాయి. మియాజాకి మామిడి సాగు కేవలం జపాన్లోనే ఎక్కువగా చేస్తున్నారని, ఆ దేశ మార్కెట్లో వీటి లక్షల ధర ఉంటుందని ఖమ్మం హార్టికల్చర్ సెరికల్చర్ అధికారి కూడా చెప్తున్నారు. ఈ పంటను ఖమ్మం జిల్లాలో మొదటిసారి శ్రీ సిటీలో సాగు చేశారని, ఈ జాతి మొక్కలు మన నేలలో బతుకుతాయా అన్న ఆసక్తి ఉన్న రైతులు వీళ్ళు సాగు చేసి చూడాలని చెప్తున్నారు. కిలో మామిడికాయ ధర ఎంత ఉంటుంది? మా అయితే 150 నుంచి 200 300 ఉంటుంది. కానీ ఈ మియామాకి జాకాయ అయితే 2,50,000 రూపాయలు. ఈ రైతుని ఇప్పుడు కోత కూడా వచ్చింది ఈ రైతు ఈ పంటలో. మన ఖమ్మం జిల్లా బారుగూడెంలోని, అంటే ఖమ్మం రూరల్ మండలం ఉంది కదా, బారుగూడెంలోని శ్రీ సిటీలోని ప్రముఖ వ్యాపారి గరికపాటి వెంకట్రావు అన్న ఆయన ఈ చెట్లు పెంచుతున్నారు. 15 చెట్లు తెస్తే 10 చెట్లు బతికాయి అన్నమాట. అంటే అలాగే Idf అంటే ఈ చెట్లు కూడా ఇంకా బాగా అభివృద్ధి చేస్తుంది Idf భవిష్యత్తులో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.